Hello all, welcome to Mythologics YouTube channel. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ చాక్లెట్లు అంటే పిచ్చి, కట్ చేస్తే ఏడాదికి కోటి రూపాయలు. సాధించాలన్న పట్టుదల ఉండాలే కానీ కొండ మీద ఉన్న కోతినైనా కిందకు దింపవచ్చు. వయసుతో సంబంధం లేకుండా తన శక్తిని, ఆసక్తిని వినియోగించి కోటీశ్వరుడు కావచ్చు. ఉదయపూర్కి చెందిన దిగ్విజయ్ సింగ్ కథ ఇందుకే ఒక చక్కటి ఉదాహరణ. 16 ఏళ్ల వయసులో ఉన్న దిగ్విజయ్ సింగ్ తీసుకున్న ఈ చిన్న నిర్ణయం దిగ్విజయమైంది. తనకంటూ ఒక సొంత బ్రాండ్ని ప్రారంభించడానికి దారితీసింది. స్ఫూర్తిదాయకమైన దిగ్విజయ్ సక్సెస్ గురించి తెలుసుకుందాము. కరోనా మహమ్మారి సమయంలో ప్రపంచమంతా లాక్డౌన్ అయింది. చాలామంది ఉపాధి అవకాశాలను కోల్పోయారు. ఉద్యోగాలు లేక, చేతిలో చిల్లిగవ్వ లేక చాలా ఇబ్బందులు పడ్డారు. కానీ ఉదయపూర్కి చెందిన దిగ్విజయ్ సింగ్ మాత్రం వినూత్నంగా ఆలోచించాడు. కరోనా ఇచ్చిన ఖాళీ సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. యూట్యూబ్ నుంచి చాక్లెట్ తయారీని నేర్చుకున్నాడు. ఆ హాబీని తర్వాత బిజినెస్గా మార్చుకున్నాడు. తన ఉత్పత్తులకు మంచి ఆదరణ లభించడంతో సారామ్ అనే బ్రాండ్ను మొదలుపెట్టాడు. కట్ చేస్తే దిగ్విజయ్ సింగ్ బిజినెస్ కోటి రూపాయలకి చేరింది. దేశవ్యాప్తంగా చాక్లెట్లను విక్రయిస్తుంది. సారాంలో కుల్ఫీలు, కుకీలు కూడా చేరాయి. ప్రస్తుతం దీన్ని మరింత విస్తరించే ప్రణాళికల్లో ఉన్నాడు. ఉదయపూర్లోని మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన దిగ్విజయ్ ఎప్పుడూ విభిన్నంగా ఆలోచించేవాడు. ఇందులో భాగంగా కోవిడ్లో దొరికిన ఖాళీ సమయం దిగ్విజయ్ విజయానికి బాటలు వేసింది. తనకెంతో ఇష్టమైన చాక్లెట్ను ఇంట్లోనే తయారు చేయాలని నిర్ణయించుకున్నాడు. అయితే తన ఆలోచనను తన సోదరుడు మహావీర్ సింగ్తో పంచుకున్నాడు. సోదరుడు కూడా సై అన్నాడు. కానీ చాక్లెట్ ఎలా తయారు చేయాలో తెలియదు. అందుకే యూట్యూబ్ని ఆశ్రయించాడు. పలుసార్లు విఫలమైన తర్వాత పట్టు సాధించాడు. అలా తయారు చేసిన చాక్లెట్లను తన కుటుంబ సభ్యులకు, స్నేహితులకు తినిపించడం ప్రారంభించాడు. ఇంతలో దీపావళి సందర్భంగా దిగ్విజయ తండ్రి కారు కొన్నారు. ఆయనకు చాక్లెట్ బాక్స్ బహుమతిగా ఇచ్చారు. ఇక్కడే మనోడికి మెరుపులాంటి ఆలోచన వచ్చింది. షోరూమ్ ఓనర్లు తమ కస్టమర్లకి ప్రతి కార్ సేల్లో ఒక చాక్లెట్ బాక్స్ను అందజేస్తున్నారని తెలుసుకున్న దిగ్విజయ్ తన ఇంట్లో తయారు చేసిన చాక్లెట్ను విక్రయించడానికి హోటల్ యజమానులు, కారు షోరూంలను సంప్రదించాడు. తొలి ఆర్డర్. అలా 2021లో దిగ్విజయ్ ఒక కారు షోరూం నుంచి 1000 రూపాయల చాక్లెట్ల మొదటి ఆర్డర్ను అందుకున్నాడు. ఇక అంతే, అప్పటి నుంచి వెనక్కి తిరిగి చూసింది లేదు. సారాం ఒక ప్రధాన చాక్లెట్ బ్రాండ్గా మారిపోయింది. 2023 నాటికి సారాం 2 టన్నులకు పైగా చాక్లెట్లను విక్రయించింది. ఢిల్లీ, బెంగళూరు, ఉదయపూర్, జైపూర్ వంటి నగరాల్లో వారికి కస్టమర్లు ఉన్నారు.
కేరళ, తమిళనాడు నుండి సేకరించిన కోకోతో పాటు కోకుమ్, బేర్, జామున్, ఐస్ యాపిల్ వంటి స్వదేశీ పండ్లతో చాక్లెట్లను తయారు చేయడం ఇతని ప్రత్యేకత. స్థానిక రైతులతో భాగస్వామ్యం చేయడం ద్వారా ప్రత్యేకమైన రుచులను సృష్టిస్తూ ప్రాంతీయ వ్యవసాయానికి మద్దతు ఇస్తాడు. అతని మాటల్లో విందాము. నాకు చాక్లెట్లు అంటే చాలా ఇష్టమని దిగ్విజయ్ సింగ్ తన ప్రయాణాన్ని గుర్తు చేసుకుంటూ చెప్పాడు. ఆన్లైన్ క్లాసులు ఉండడంతో చాలా సమయం దొరికింది. వివిధ ప్రయత్నాల తర్వాత ఇంట్లో చాక్లెట్లు తయారు చేసుకోవడం మొదలుపెట్టానని అతను చెప్పాడు. ఎలాంటి అధికారిక శిక్షణ లేకుండానే యూట్యూబర్ ట్యుటోరియల్ ద్వారానే దీన్ని నేను నేర్చుకున్నాను. పార్ట్ టైం ఉద్యోగం ద్వారా వచ్చే ఆదాయంతో తన ప్రయోగాలకు డబ్బులు సమకూర్చుకున్నాడని అతని మాటల్లో చెప్పాడు. మరి మన జనరేషన్ పిల్లలు మరి మొదలు పెట్టండి మీ ఆలోచనలు కూడా. Thank you.